సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని రెడ్డి ఫంక్షన్ హాల్లో భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో రైతులతో రాష్ట్ర సంఘటన మంత్రి దోనూరి రామ్, జిల్లా అధ్యక్షుడు జస్వంత్ రెడ్డి కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంటకు అధిక మద్దతు ధర కల్పించడమే భారతీయ కిసాన్ ముఖ్య ఉద్దేశమని అన్నారు. రైతుల పక్షాన ఏ సమస్యలున్నా భారతీయ కిసాన్ సంఘ్ రా పోరాడతాం. మండలాల్లో గాని గ్రామాల్లో గాని పూర్తి స్థాయిలో కమిటీ వేసి భారతీయ కిసాన్ సంఘాన్ని బలోపేతం చేయాలని సూచించారు.
ఏ విత్తనమైనా సరే మనం పెట్టిన తర్వాత దాన్ని పెట్టి చిన్నగా ఉన్నప్పటి నుంచి పెద్ద పెరిగేదాకా చేస్తాం. దానికి ధర మనం అక్కడికి కొంట పోయినసరికి మనం ఎంత వాళ్ళు ఎంత అంటే గంతకే ఇచ్చొస్తాం. మనం అనుకున్నంత రావాలి రేటు, మనం మాట్లాడుకోవాలి. మనం చేసిన దానికి మనది మనది పెట్టుబడి అయినప్పుడు మనమే ధర మాట్లాడే అంత రావాలి. మనమంతా లేడీస్ ఎవరు ఒక్కరు కూడా.
కాదు సోదరులారా, మనం అన్నిటికంటే అంటే పవిత్రమైనటువంటి పని. అయ్యగారు ఊరికొక్కరు మండలానికి ఒక్కరు ఉంటారు. ఏదైనా కార్యానికి వస్తే ఆయనకు నమస్కారం చేస్తాం. ఆయన అందరికన్నా బీదవాడు ఉంటాడు. మనం తీసి ఇచ్చిన ధాన్యంతో పోతే భార్య వండుతుంది. అంత బీదరికంలో కూడా మన గౌరవం ఉంది కనుక ఈ ఊరు ఎమ్మెల్యే అయినా సరే ఆయన ఇంటి పూజ కార్యక్రమానికి వస్తే ఆయనకు పాదాలకు నమస్కారం చేసి దక్షిణ ఇస్తారు. ఓ అది గౌరవం. ఎమ్మెల్యే కంటే ఎక్కువ గౌరవము ఆయనకు ఆ పూజారికి ఉన్నది కనుక అప్పులైనా తినడానికి ఇబ్బంది ఉన్నా ఎంత ఏదైనా కూడా గౌరవం ఉంది. ఆ గౌరవం కొరకు పూజారి పనిచేస్తాడు. గో అదే మరి మనకు గౌరవం లేదే, ఎవరు కూడా మనం గౌరవిస్తలేరే, అవమానపరుస్తున్నారే, చీ గీ పని చేస్తున్నావా అంటున్నారే, అయినా కూడా మనం చేస్తున్నాం. ఎందుకు? ఒక ఆయన చెప్పాడు, తాతల నుంచి వచ్చినటువంటి మా వృత్తి, ఇగో ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి తృప్తి కనుక మనకున్నది. మనం మంచి పని చేస్తున్నాం, లంగ పని దొంగ పని చేస్తలేము, మంది సొమ్ము తినడం లేదు. మనం మనం కష్టపడి మన కాళ్ళ మీద మన పిల్లల్ని బతికించుకుంటున్నాము, మన సమాజాన్ని గౌరవంగా బతుకుతున్నాం. ఏమన్నా కానీ సమాజం కనుక మేము తక్కువ చేసి మాట్లాడుతున్నారే సమాజం, మనం తక్కువ వాళ్ళం కాదు సార్. గో ఆ విషయం చెప్పడానికి భారతీయ కిసాన్ సంఘం వచ్చింది. భూమిని నమ్ముకోండి, అమ్ముకోకండి, మనం పవిత్రమైన పని చేస్తున్నాము, ఈ దేశానికి అన్నం పెడుతున్నాము. ఏది ఉన్నా లేకపోయినా ఈ దేశం నడుస్తుంది సార్. వ్యవసాయం లేకపోతే చెప్పారు మన సర్పంచ్ గారు, ఏం చెప్పారు? ఆకలి అయితే అన్నమే కానీ బంగారం తినలేము. మన మనవరాలకు ఆకలి అయితే రెండు వేల రూపాయలు లోటు తినిపిస్తే తినదు, అన్నమే తినిపించాలి.